ఈ యొక్క కడప టౌన్లో గూండాలము దాదాలము అనుకునే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చొని సాయంత్రాలలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. మీ అందరికీ చిన్నపాటి విన్నపము, మీరు ఇట్లాంటి చేష్టలు మానుకొని మీ ఇళ్ళల్లో, మీ లివింగ్ రూమ్లలో కుర్చీలు వేసుకొని కూర్చోండి. మీ మీటింగులు మీ ఇళ్ళల్లో పెట్టుకొని, మీ కాంపౌండ్ వాళ్ళ లోపల పెట్టుకొని, మీరు రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఆ యొక్క ఏరియాలో మిమ్మల్ని దాదాలు పెద్ద పోటుగాలు అనుకోవాలని మీరు ఫీల్ అవుతున్నారేమో. ఈపులు విమానం మూత మోస్తాయి డెఫినెట్గా. అది స్కూళ్ళల్లో, మున్సిపల్ పిల్లల స్కూళ్ళల్లో వాటర్ ప్లాంట్లు పెట్టుకున్నారు కొంతమంది వైసీపీకి సంబంధించిన చిన్న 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 నాయకులు. వాళ్ళు నాయకులు అనుకొని సొసైటీలో చలామణి అవుతున్నారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళు చాలా పెద్దోళ్ళని. మినిమం కామన్ సెన్స్ లేదు. స్కూళ్ళల్లో అప్పుడున్న అధికారంలో ఉన్న వారిని వాడుకొని అధికారం గవర్నమెంట్లో ఉన్న లాలో ఉన్న లొసుగులు తీసుకొని ఈ యొక్క స్కూళ్ళల్లో రకరకాల ప్లేసెస్లో ప్రభుత్వానికి సంబంధించిన ప్లేస్లో వాటర్ ప్లాంట్లు పెట్టినారు. మీరు స్వచ్ఛందంగా మీ మీ వాటర్ ప్లాంట్లు తీసేసేసి మట్టంగా వైండప్ చేసుకొని పోతే బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే యాక్షన్స్ తీసుకున్నాక అది కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్రమ లేఅవుట్లు.